Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ఏ కార్యం తలపెట్టినా, ఏదైనా సరే మనకు సక్సెస్ జరగాలన్నా, ఏదైనా సరే మనం అనుకున్నది అనుకున్నట్టు 1000% జరిపించే ఒకే ఒక మాట మీరు ఒక 5 సార్లు చెప్పుకుంటే చాలండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అది ఏంటి, ఆ యొక్క వార్త, ఆ మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈరోజు వీడియోలో మనం చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని బెల్ యాక్టివేట్ చేయండి. నేను వీడియో ఎప్పుడు పెట్టినా కానీ మీ వరకు వచ్చేస్తుంది. మనం ఏదైనా సరే ఒక పని తలపెట్టి అది సక్సెస్ కాలేదు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటామండి. ఏదైనా సరే మనం ఎంత ప్రయత్నించినా మనకు అదృష్టం అనేది కూడా కలిసి రావాలి. ఈ విషయం నేను చాలాసార్లు చెప్పున్నాను, ఇది 100% నిజం. మనం ఎంత కష్టపడ్డా ఒక్కొక్కసారి చిన్న అదృష్టం అనేది మనకు కలిసి రానప్పుడు మనం అనుకున్నదే అనుకున్నట్టు జరగకుండా తేడా పేడా అయిపోతుందన్నమాట. అలాగా కాకుండా మనం అనుకున్నది జరగాలనే కోరుకుంటాం కాబట్టి కోరింది కోరినట్టు 100% మనకు జరిపించే ఒక మాట అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ మాటని ప్రతిరోజు ఒక 5 సార్లు అనేది చెప్పుకుంటే చాలు. మనం ఏదైనా సరే ఒక విషయాన్ని పదే పదే తలుచుకొని దాన్ని మనం చెప్పినప్పుడు ఏంటంటే ప్రశాంతంగా ఉన్న సమయంలో చెప్పినట్టు మన లోతు మనసులోకి పాతుకుపోతుంది. అలాగా మనకు మనసులోకి పదివైపోయినప్పుడు అది జరిగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందన్నమాట. ఇది మనం నోటితో చెప్పుకోవచ్చు, లేకపోతే రాతపూర్వకంగా ఒక పేపర్ పెన్ను పెట్టుకొని మనం ఒక బుక్లో ప్రతిరోజు ఒక 5 సార్లు, ఎక్కువ సార్లు కూడా కాదండి, ఒక 5 సార్లు మనం రాసుకుంటే కూడా సరిపోతుంది. ఇలా రాసుకొని మనం ప్రతిరోజు మన పనులనే మనం చేసుకుంటునేటప్పుడు ఏంటంటే తప్పకుండా మనం ఏదైతే కోరుకుంటామో అది మనకు తప్పకుండా జరుగుతుంది. ఒక 9 రోజుల్లోనే మనం కోరింది జరుగుతుంది. ఇలా ఎన్ని రోజులు రాయాలి అని కూడా చెప్తానండి. లైన్గా కంటిన్యూగా ఒక 90 రోజులు అంటే 3 నెలల పాటు రాసుకోవాలన్నమాట. రాసుకోలేకపోతే చెప్పుకున్నా పర్వాలేదండి. ఒక 5 సార్లు చెప్పుకోవటానికి ఎంతో సమయం కూడా పట్టదు. మనకు ఒక హాఫ్ మినిటో 1 మినిటో పడుతుంది అంతేను. చాలా చిన్న వాక్యం. ఆ ఒక్క మాటని మనం పదే పదే పలికి ప్రతిరోజు పలుకుతున్నప్పుడు తప్పకుండా మనకు జరిగే తీరుతుందన్నమాట. ఇక ఈ యొక్క మాట చెప్పేదానికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేది లేదండి. ఏ రూల్స్ అలాంటివి, స్నానం చేయాలా, లేకపోతే నాన్ వెజ్ తిని చెప్పుకోకూడదా, లేకపోతే పూజ చేసుకోవాలా, లేకపోతే పూజ రూమ్లోనే చెప్పాలా, నాన్ వెజ్ తిని చెప్పకూడదా, పీరియడ్స్ టైంలో చెప్పకూడదా, ఇలాంటి రిస్ట్రిక్షన్స్ అన్నీ ఏం లేకుండా మనం ఎప్పుడైనా సరే చెప్పుకోవచ్చు. ఇంకా మనకు పవిత్రంగా కావాలంటే స్నానం చేసిన వెంటనే కూడా చెప్పుకోవచ్చు, లేకపోతే నిద్ర లేచిన వెంటనే కూడా చెప్పుకొని మనం పనులనేవి మనము స్టార్ట్ చేసుకుంటే అన్నీ సక్సెస్ఫుల్గా జరుగుతాయన్నమాట.
ఇక ఆ యొక్క మాట ఏంటి, ఆ పవర్ఫుల్ మాట ఏంటి, మనం ప్రతిరోజు 5 సార్లు చెప్పుకుంటే మనం అనుకున్నది అనుకున్నట్టు, కోరింది కోరినట్టు 100కి 100%, 1000కి 1000% జరిపించే ఆ ఒక్క పవర్ఫుల్ మాట ఏంటి అంటే సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు. ఇలా 5 సార్లు అనేది ఇది చెప్పుకోండి. ఈ తదాస్తు అనే మాట ఏంటంటే జరిగిపోవాలి, జరిగిపోతుంది అనే ఒక అర్థం అన్నమాట. అట్లాగా మనం ఏ కార్యం తలపెట్టినా అది సాధకంగా మనకు తదాస్తు జరిగిపోతుంది అనే ఒక మాట అన్నమాట. ఈ యొక్క మాట మనం పదే పదే చెప్పుకుంటూ ఉన్నందువల్ల అది తప్పకుండా మనకు జరిగే తీరుతుంది. మనం ఏదైతే అనుకుంటామో మన ఆలోచనలు బట్టి, మన థింకింగ్ బట్టి మన లైఫ్ స్టైల్ కూడా ఉంటుంది అని చెప్పి చాలా విషయాల్లో, చాలా వీడియోస్లో చెప్పుకున్నా ఉన్నాం కదా. అలాగే ఇలా మనం సర్వకార్య సాధకం తదాస్తు అని ఒక రోజు 5 సార్లు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు మన ఏ కార్యం తలపెట్టినా అది సాధకంగా ముడుస్తుంది. అలాగే మనం ఏదైతే అనుకుంటామో అది తప్పకుండా 1000కి 1000% జరిగే తీరుతుందండి. అలాంటి ఈ పవర్ఫుల్ అయిన మంత్రశక్తి గల ఒక మాటని మీరు ప్రతిరోజు ఒక 5 సార్లు చెప్పుకోండి, లేకపోతే రాయండి. మీరు ఏ సమయంలోనే సరే మీకు ఎప్పుడైతే సమయం దొరుకుతుందో అప్పుడు చెప్పుకోండి, లేకపోతే రాసుకోండి. మీరు బుక్లో రాసుకునేటప్పుడు పెన్ను పేపర్ పెట్టుకోకుండా బుక్ అనేది పెట్టుకొని గ్రీన్ కలర్ పెన్ అనేది కొనుక్కొని ఆ గ్రీన్ కలర్తో మీరు రాసుకున్నట్లయితే తప్పకుండా చాలా మంచి పవర్ఫుల్గా మీకు జరుగుతుందన్నమాట. పచ్చ కలర్కి ఎక్కువగా అట్రాక్ట్ చేసే శక్తి అంటే ఆకర్షణ శక్తి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి తప్పకుండా మనకు జరిగే తీరుతుంది. ఒక 5 సార్లు రాసుకున్నప్పుడు ఒక పేజీలో చాలా గ్యాప్ ఉంటుంది, దాని కింద మరుసటి రోజు దాని కిందే రాసుకోండి. ఆ ఫుల్ అయ్యేంతవరకు పేపరు మీరు రాసుకుంటూ ఉండొచ్చు అనమాట. వేరే వేరే పేపర్లో రాయని అవసరం లేదు. ఒకే పేపర్లో ఒక 5 రాశారు, మళ్ళీ దాని కింద రాసుకోండి. అలా ప్లేస్ అయినప్పుడు మళ్ళీ పక్కన రాసుకోండి. పక్కన రాసినప్పుడు దాని కింద స్పేస్ ఉంటే అట్లా ఆ పేజ్ అంతా నింపుకోవచ్చు అనమాట. ఒక రోజుకి 5 సార్లే కాబట్టి మనకు చాలా స్పేస్ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కూడా అలా రాసుకోవచ్చు. ఆ బుక్కుని, రాసేసిన బుక్కుని తర్వాత మనం ఏదైనా సరే పరిహారాలకు, ఇట్లాంటి మంత్రవార్తలకు ఇట్లాంటికి మనం ఉపయోగించుకోవచ్చు. దాన్ని కాల్చాలి ఎక్కడైనా పెట్టి అలానే ఏం లేదు, మన దగ్గరే కూడా ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలాగా సర్వకార్య సాధకం తదాస్తు అనే ఒక మాటని ప్రతిరోజు చెప్పుకొని మనం ఏ పని తలపెట్టినా కానీ అది తదాస్తు అని తప్పకుండా జరిగే తీరుతుందండి. ఇలాంటి మంచి మంచి మాటలు మనం మన లోతు మనసులో అనుకొని పఠించినందువల్ల కానీ లేకపోతే రాసినందువల్ల కానీ దైవశక్తి ఎక్కువగా ఉండి మన కోరింది మన కోరికలు తప్పకుండా తీరుతాయి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తప్పకుండా ఇవి ఎట్లాంటి ఖర్చు లేకుండా కొంచెం సమయం మాత్రం కేటాయించి మనం చదువుకున్న వల్ల, చెప్పుకున్నందువల్ల, రాసుకున్నందువల్ల మనకు మంచి ఫలితం జరుగుతుంది అంటే ఎందుకు రాసుకోకూడదు చెప్పండి.
కాబట్టి ప్రతిరోజు ఈ యొక్క మాటని తలుచుకొని చెప్పుకోండి, లేకపోతే రాసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. మీరు ఏ పని తలపెట్టినా విజయవంతంగా మీకు అమ్మవారు ముగించి పెడతారనమాట. అది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై varahi మాత.